పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఇటీవల ఈ నెల 18, 19, 20 తేదీల్లో కురిసినటువంటి తీవ్రమైనటువంటి వర్షాల వలన, అలాగే పైనుంచి వచ్చినటువంటి వరదలు, వీటన్నిటి వలన గోదావరికి చాలా విపరీతమైనటువంటి ముంపు రావటము, అప్పటికే పెదవాగు సంబంధించినటువంటి తెలంగాణకి రాష్ట్రానికి మధ్యలో ఉన్నటువంటి రెండు రాష్ట్రాల బాధ్యతగా ఉన్నటువంటి ఆ పెదవాగు బ్రిడ్జి అది కొట్టుకుపోవటము, దాంతో ఆ ప్రవాహము, ఆ యొక్క వరద తీవ్రతకి మొత్తం అంతా కూడా దాదాపుగా 16 గ్రామాలు ఆ వరద తాకిడి వరవడి నెట్టుకుని రావటం జరిగింది. ఆ వరవడిలో ఒక 15, 16 గ్రామాలు అయితే కొన్ని అయితే పూర్తిగా ధ్వంసం, ఇల్లు నామరూపాలు కూడా లేకుండా కొట్టుకుపోయినాయి, కొన్ని పాక్షికంగా దెబ్బతిన్నాయి. ఇళ్ళు, సామాన్లు అన్నీ కూడా మొత్తం అంతా ఏమీ లేకుండా నిరాశ్రయమైనటువంటి పరిస్థితి. దాదాపుగా ఒక 1500 కుటుంబాల దాకా కూడా ఈ రకమైనటువంటి నష్టానికి లోనైనటువంటి పరిస్థితి ఉంది. ఇంకా గవర్నమెంట్ ఇంకా అంచనాలు వేస్తా ఉంది. ఏదో తాత్కాలికంగా ఉపశమనానికి ప్రభుత్వం కొంత ఇస్తున్నప్పటికీ ఎంత ఇచ్చినా కూడా వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలు తీరేటువంటి పరిస్థితి కాదు. దాదాపుగా మనకందరికీ తెలిసి విజయవాడ నగరంలో అర్ధ శతాబ్దం పైగా పాపులర్ షూ మార్ట్ వాళ్ళ యొక్క ట్రస్ట్ ద్వారా కానివ్వండి, వాళ్ళ యొక్క గ్రూప్ సంస్థల ద్వారా కానివ్వండి, ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడ ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగినా కూడా, ఎవరికి ఏ రకమైన ఆపద వచ్చినా కూడా మేమున్నామంటూ ముందుకు వచ్చేటువంటి ఆపన్నహస్తం అందించేటువంటి పాపులర్ షూ మార్ట్ వాళ్ళు ఈ రోజున ఇక్కడ మీ అందరికీ కూడా ఈ సమాచారం ఇవ్వటం జరిగింది. దాదాపుగా 1,60,000 రూపాయలు విలువైనటువంటి దుప్పట్లు, తుళ్ళు, అలాగే లుంగీలు కూడా మనం ఈ రోజున వీరి యొక్క దాతృత్వంతో, పాపులర్ షూ మార్ట్ వారి యొక్క సౌజన్యంతో ఈ రోజున వీటిని ఏంటంటే ఆ ప్రాంతంలో వేలేరుపాడు, కుక్కునూరు మండలంలో నిరాశ్రయులైన వాళ్ళందరికీ కూడాను మరి పంచడానికి అని చెప్పేసి సమాయత్తం అవుతా ఉన్నాము. వారికి రామకృష్ణ గారి తరఫున, అలాగే మా రాష్ట్ర పార్టీ తరఫున, అందరి తరఫున కూడా పాపులర్ షూ మార్ట్ వారికి, గ్రూప్ సంస్థలకి, వారందరికీ కూడాను మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.
గారు అన్ని విషయాలు చెప్పారు. జరిగిన నష్టాన్ని క్లియర్ గా కళ్ళ కట్టినట్టుగా చూపించారు.
ఎలా ఉంటుందంటే,
సహాయ కార్యక్రమం చేయటానికి ఎవరు ముందుకు వస్తారు అని మేము వెయిట్ చేసి చూస్తా ఉన్నాం. సిపిఐ పార్టీ ముందు
మేము చేస్తాం
అని రావడం అనేది
చాలా ఆర్గనైజేషన్ ఉన్నాయి. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సహాయం చేయడానికి ఎవరో ఒకళ్ళు ముందుకు రావాలి. ఒక వ్యాపార సంస్థగా మేము చేయలేము ఆ పని. కానీ ఒక నమ్మకమైన ఒక ఆర్గనైజేషన్ వాళ్ళ కార్యకర్తలతో సహాయ కార్యక్రమాలకు ముందుకు వచ్చినప్పుడు మేము డబ్బు రూపేణా, వస్తు రూపేణా సహాయం చేయగలుగుతాం. ఎవరు ముందుకు రాకపోతే మేము చేయలేము. సో వెయిట్ చేస్తున్నాము. వారు ముందుకు వచ్చి మేము చేస్తాము అని అడిగినందుకు చాలా చాలా సంతోషము. అందుకని మేము వీలైనంత త్వరగా వాళ్ళకి, బాధితులకి ఏ వస్తువులు అయితే ఉపయోగపడతాయో అనేది ఆలోచించి, వాళ్ళు వరదల్లో అన్ని కొట్టుకుపోతే ఏ వస్తువైనా ఉపయోగపడుతుంది, కానీ కొన్ని వస్తువులు ఎసెన్షియల్ అవుతాయి. అందులో భాగంగా ఈ రోజున దుప్పట్లు, లుంగీలు, టవల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన సిపిఐ పార్టీ వాళ్ళు చెప్పారు కందిపప్పు, ఇంకేంటమ్మా, చీరలు అవి కూడా ప్రొక్యూర్ చేసుకొని ఇమీడియట్ గా తీసుకెళ్లి కార్యకర్తల ద్వారా అక్కడ సహాయం అందించడానికి ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు.
సంతోషము. మా సంస్థ.
పార్టీకి, కార్యకర్తలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
చుక్కపల్లితో పాటు సమాజ సేవకు అంకితమై అభ్యుదయ భావజాలాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే శక్తులకి అండగా తోడుగా ఉన్నటువంటి ఒక గొప్ప సంస్థ. ఈనాడు దానికి చీఫ్గా ఉన్నటువంటి అరుణ్ కుమార్ గారు, అవినాష్ గారు మేము అడిగిన వెంటనే ఈ ఐటమ్స్ అన్ని కూడా వారికి పంపిణీ చేయడానికి అందించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం గోదావరి వరద పరివాహక ప్రాంతంలో ఇప్పటికే కుటుంబానికి ఒక 25 కేజీల బియ్యము, 1 కేజీ కందిపప్పు ఇలాంటివి కొన్ని పంపిణీ చేస్తున్నారు. ఇది ప్రకృతి సంబంధించినటువంటిది వచ్చినప్పుడు ఎంత చేసినా అది పూర్తి స్థాయి కాదు. అయినప్పటికీ మానవత్వం ఉన్నటువంటి సంస్థలు సిపిఐ, మహిళా సమాఖ్య లాంటి ఈ వ్యవస్థలన్నీ కూడా బాధితులకి తోడుగా అండగా ధైర్యాన్ని ఇచ్చేటువంటి పరిస్థితిలో ఎప్పుడూ ఉన్నాము. ఈసారి కూడా మేము చేస్తున్న ఈ కృషికి తోడ్పాటు అందించిన పాపులర్ షూ మార్ట్ వారి ట్రస్ట్కి, అరుణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీడియా మిత్రులందరూ కూడా ఇది మరికొన్ని సంస్థలు ఇలా ముందుకొచ్చి వారికి తోడ్పాటు అందించడానికి ఉపయోగపడుతుందని మీ అందరూ కూడా ఆహ్వానించాము. మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.